హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఒక eco friendly marriage successmeet అండి. పరసరావు గారి ఇంట్లో ఎకో ఫ్రెండ్లీ మ్యారేజ్ జరిగింది కదండి. దానికి సహకరించిన వారందరికీ కూడా ఆయన మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ పెట్టారండి. అంటే మా నేను ఇలా చేద్దాం అనుకున్నప్పుడు నాకు సహకరించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలని చక్కగా ఒక చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుని ఆయన ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకున్నారండి. అంటే ఎకో ఫ్రెండ్లీ మ్యారేజ్ సహకరించిన వారికి కాదండి, అంటే ఆయన బ్రాహ్మలకి, అలాగే సన్నాయి మేళం వాయించిన వారికి, అలాగే ఆయన క్యాటరింగ్కి సహకరించిన ఆయనకి, సుబ్రహ్మణ్యం గారికి, తర్వాత ఫోటోగ్రాఫర్కి, అంటే అలాగే వాళ్ళ కుటుంబంలో ఈ మ్యారేజ్కి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించిన వారందరికీ, అంటే వియ్యంకుడికి, ఈపరాలకి, అలాగే ఇంట్లో ఇంకా ఆత్మీయులు ఉంటారు కదండి, ఆయనకి ప్రతి విషయంలో కూడా ఏ విధంగా సహకరించిన వారందరినీ కూడా పిలుచుకుని చక్కగా వాడి గురించి చెప్తూ చిన్న సత్కారం అయితే ఆయన చేశారండి. అంటే ఈ రోజుల్లో డబ్బులు ఇస్తే ఎవరు చేయరు పని, డబ్బులు ఇచ్చాం చేసాం అయిపోయింది కదా అని అనుకునే ఈ రోజుల్లో ప్రతి వృత్తికి కూడా ఒక గౌరవాన్ని ఇచ్చి వారందరినీ మళ్ళీ గుర్తు చేసుకుని రమ్మని ఈ విధంగా జరపడం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. అంటే ప్రతి వృత్తికి ఎంతో ప్రాముఖ్యత ఉంది అనే విషయాన్ని ఈయన తెలియజేశారు. వారు ఆ విధంగా తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రతి ఒక్కరిని కూడా మా పెళ్ళికి ఈయన బ్రాహ్మలు, ఈయన ముహూర్తం పెట్టారు, వీళ్ళ నాన్నగారు ఈయన ముహూర్తం పెట్టారు, ఇలా చేయడం వల్లే మా పెళ్ళిని ఈయన ఎంతో ఆత్మీయంగా జరిపించారు అని ఆ వాడి గురించి చెప్తూ అలా చేస్తుంటే వాళ్ళకే చాలా ఎమోషనల్గా అనిపించిందండి ప్రతి ఒక్కరికి. అలాగే సన్నాయి మేళ వాయించిన ఆయన్ని, తర్వాత సుబ్రహ్మణ్యం గారు ఎక్కువ ఫ్రెండ్లీగా చేయడానికి మామూలుగా చాలా సహకరించారని ఆయన గురించి కూడా చెప్తూ, అవునండి, ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీ మ్యారేజ్ అంటే ఈ రోజుల్లో అన్నీ తీసుకొచ్చి ఆర్డర్ ఆర్డర్ ఇచ్చుకుని ఎలా పెట్టేస్తున్నామో అలాగే ఆయన కూడా ఆ పేపర్ గ్లాసులు అవి తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తే అయిపోద్దండి. కానీ ఆయన స్టీల్ గ్లాసులు వాడడం ఇవన్నీ కూడా, అంటే ఆ సుబ్రహ్మణ్యం గారు కూడా మాకు ఎంతో సహకరించారండి అని చెప్పుకుని, అంటే ఇప్పుడు ఆయనకి ఏమనిపిస్తుందండి, ఇంకా ఎవరికైనా ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ మ్యారేజెస్ చెయ్యాలి అనే ఒక ఉత్సాహం వస్తుందండి ఈ విధంగా చేసినప్పుడు. అలాగే ప్రతి వృత్తిని కూడా ఆయన గౌరవించారు. గౌరవించి అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఇక్కడ చూపించారండి ఆయన. ప్రతి వృత్తికి ఎంతో ప్రాముఖ్యత ఉందనేది చూపించారు. ఆత్మీయతకి, బంధుత్వాలకి కూడా ఒక విలువనిచ్చి ఈ రోజుల్లో అంటే డబ్బుకి విలువిచ్చి ఈ రోజుల్లో డబ్బే కాదు, అంటే మనం డబ్బులు ఇస్తే చేయడం కాదు, మన ఇంటికి ఎంత ఆత్మీయంగా వాళ్ళు చక్కగా చేశారు, ఎంత చక్కగా జాగ్రత్తగా చూసుకున్నారు అనేది అలా గౌరవించినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆ ప్రొఫెషన్ అండి, ఏదో వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నామా చేసామా అని కాకుండా వాళ్ళకు కూడా ఎంతో ఆత్మీయంగా చేయాలనిపిస్తుందండి మనం ఈ విధమైన విలువ ఇచ్చినప్పుడు ప్రతి వృత్తికి కూడా. అంటే ప్రొఫెషనల్గా ఎంతో మనసు పెట్టి చేయాలనిపిస్తుంది అనమాట.
ఈ అలాగండి ఆయనకి ప్రతి ఘట్టంలోనూ ఎవరు ఏ విధంగా ఆయనకి సహకరించారో అది తలపెట్టుకుంటూ కూడా ఆయన ఈ విధంగా సత్కరించుకున్నారండి. అంటే చాలా డిఫరెంట్గా ఆలోచించారు ఈయన. అంటే బంధుత్వాలకి విలువిచ్చారు అని అనిపించిందండి, ఆత్మీయతకు విలువించారనిపించింది, వృత్తికి విలువిచ్చారనిపించింది. ఎకో ఫ్రెండ్లీ ఫ్లెక్స్ కూడా ఒక ఆయన ఎకో ఫ్రెండ్లీ ఫ్లెక్స్ అక్కడ క్లాత్ మీద ఏదైతే ప్రింట్ చేశారో ఆయన్ని కూడా పిలిచారండి. ఆ విధంగా అందరినీ కూడా సత్కరించుకున్నారు. నాకైతే దీనిలో అలాగే మన గ్లాసులు, టీ గ్లాసులు, గ్లాసులు, ప్లేట్లు, మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున మనం ఏమైతే కొన్నామో అవి కూడా ఆ పెళ్ళిలో వాడారు కదండి. కాబట్టి నన్ను కూడా పిలిచారనమాట ఆయన. ఎకో ఫ్రెండ్లీని సంరక్షిస్తున్న ఒక ఇది కింద అంటే ఆ ప్లేట్లు ఇచ్చినందుకు నన్ను కూడా చిన్నగా సత్కరించారండి. ఈయన వారు ఏప్రాలు ఇయ్యంకుడేనండి వాళ్ళు. వాళ్ళు కూడా చాలా చక్కగా హ్యాపీగా అన్నీ కూడా అన్నిట్లో పార్టిసిపేట్ చేసి చాలా సరదాగా తిరిగారండి వాళ్ళు. వాళ్ళకు కూడా మా ఇయ్యంకుడు ఏప్రాలు ఇంత ఇదిగా తిరిగారు అని వాళ్ళు వద్దన్నారండి. అయినా సరే ఆయన చాలా సరదాగా, అంటే అది బంధుత్వానికి ఇచ్చిన విలువ అనమాట అండి ఆయన. ఆ రకంగా చాలా, అంటే అక్కడ ఒక డబ్బు కాదు, ప్రేమ ఆప్యాయతలు, డిగ్నిటీ ఆఫ్ లేబరు ఇదంతా కూడా చాలా కనిపించిందండి. ఈ రోజుల్లో ఎవరిస్తున్నారు చెప్పండి నిజంగా అంత ఇంపార్టెన్స్. అసలు ఆ ప్రోగ్రాంలో నాకు అవన్నీ చూడడం ఆ భగవంతుడిచ్చిన అదృష్టమేమో అనిపించిందండి. ఒక మంచి కార్యక్రమంలో ఇలా పాల్గొనడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు చూడండి, అది ఫోటోగ్రాఫర్స్ అండి వీళ్ళు. వీళ్ళదే ఒక వృత్తి అండి. ఆ వృత్తికి ఒక గౌరవం దక్కినట్టు వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదండి. చక్కగా వాళ్ళని కూడా కూర్చోబెట్టి సత్కరించారు. వాళ్ళకి ఎంత హ్యాపీగా అంటే చాలామంది అందులో ఎమోషనల్గా ఫీల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్, చిన్ననాటి ఫ్రెండ్, ఇప్పుడు వరకు మేము ఏ విధంగా ఉంటున్నాము, తర్వాత ఆయన వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ, అంటే చిన్నప్పుడు వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు, ఇప్పుడు వరకు వాళ్ళ జర్నీ ఎలా జరిగింది, ఇప్పటికీ వాళ్ళు ఒకరికొకళ్ళు ఎలా సహకరించుకుంటున్నారు, ఆ టైంలో వాళ్ళు పడ్డ ఇబ్బందులు, అంటే ఫ్రెండ్స్కి ఏ విధంగా సహకరించుకునేవాళ్ళు. వీళ్ళు మంగళ వాయిద్యాలు వాయించే ఆయనండి వీళ్ళిద్దరూ, తండ్రి కొడుకు అనమాట. వాళ్ళిద్దరికీ కూడా సత్కారం చేశారండి. అలాగే తర్వాత ఆయన వాళ్ళ ఇంట్లో కింద కూర్చోబెట్టి అరిటాకుల్లో అందరికీ కూడా తరతమ భేదం లేకుండా అసలు ఫోటోగ్రాఫర్స్ దగ్గర నుంచి అందరినీ కూడా చక్కగా ఒకే పంక్తిలో కూర్చోబెట్టి భోజనాలు పెట్టి సత్కరించి పంపించారు. ఆ రోజు నేను నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశానండి. అంటే ఇంత మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు, ఇంత మంచి ఈవెంట్లు నేను చూసినందుకు. అంటే ఈ రోజుల్లో ఓన్లీ డబ్బున్న వాళ్ళకి మాత్రమే సత్కారాలు, డబ్బున్న వాళ్ళని మాత్రమే గుర్తించడం, ఇలాగా ఆలోచించి ఈ విధంగా సమాజం ఉన్న ఈ రీతిలో లేదు. ప్రతి ఒక్కరికి విలువ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా విలువ ఇవ్వాలి మనం, ప్రతి ఒక్క బంధానికి విలువ ఇవ్వాలి, ప్రతి ఒక్క వృత్తికి విలువ ఇవ్వాలని ఈయన ఎంతో ఇదిగా ఈ విధంగా ఆలోచించి చేయడం అనేది అసలు చాలా ఆనందించాల్సిన విషయం అండి. అలాగే ఎకో ఫ్రెండ్లీగా మ్యారేజ్ చేయాలని సంకల్పించడమే కాకుండా బంధుత్వాలకి ఈయన ఇచ్చిన విలువ కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీకేమనిపించిందండి? అంటే ఈ రోజుల్లో మేము ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున మేము చేసేది ఏంటంటే ఎకో ఫ్రెండ్లీగా మ్యారేజ్ చేయమని మాకు ఏ విధంగా మా మాకు బంధువులకు కానీ లేకపోతే మా చుట్టుపక్కల వాళ్ళకి కానీ చెప్తామండి. అంటే పలానాది ఉంటుంది, ఇది ఉపయోగించండి, పలానా ఉంటుంది ఇలాగా, లేకపోతే మమ్మల్ని సప్లై చేయమంటే చేస్తాము, మీరు తెచ్చుకోలేకపోతే ఇవన్నీ చెప్తామండి. కానీ వాళ్ళు ఎంత మనం సహకరించాలని ట్రై చేసినా కూడా అందులో కొంతమంది అంటే కొంతమంది చాలా వరకు ట్రై చేస్తారండి, కొంతమంది అసలు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ చెప్పడం మన బాధ్యత కాబట్టి చెప్పి చెప్తామండి. ఏదన్నా మీరు తెచ్చుకోలేకపోతే చెప్పండి, మమ్మల్ని తెచ్చిమ్మంటే ఇస్తా అన్నా కూడా కొంతమంది అంత సహకరించరు. కానీ ఈయన ఇలా చేయడమే కాకుండా దానికి సహకరించిన వారందరికీ ఇలాగ సత్కరించుకోవడం ఈ విధంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. దీనిలో నన్ను కూడా ఒక పాత్రధారినిగా చేసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీకేమనిపించిందో ఒక వీడియో అంటే ఒక కామెంట్ పెట్టండి. అంటే నాకు ఈ ఈవెంట్ చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఈయన ప్రతి ఒక్కరికి ఎంత విలువిచ్చారా ఈ రోజుల్లో, డబ్బుతో పరుగుపెట్టే ఈ రోజుల్లో అందరూ అన్ని కులాల వాళ్ళని కూడా వృత్తుల వాళ్ళని కూడా గౌరవించుకున్నారా అని చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకేమనిపించిందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.